మత్తై సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారం విని ఇతడు బాప్తి స్వమిచ్చి యోహాను అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు అందువలననే అద్భుతములు అతని ఎందు క్రియారూపకములు అగుచున్నవని తన సేవకులతో చెప్పాను ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్ భార్యగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను అతడు ఇతని చంపగోరెను గాని జన సమూహములు ఇతనిని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానము చేశాను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బాప్తిస్మమిచ్చి యోహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నాకిప్పించుమని అడిగను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించి బంట్రావుతును పంపి చెరసాలలో యోహాను తల కొట్టించెను వాడు అతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ దానికి ఇచ్చాను ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకొని వచ్చాను అంతట యోహాన శిష్యులు వచ్చి శవమును ఎత్తుకొని పోయి పాతి పెట్టి వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని దోన ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి నడకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చిన ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచను సాయంకాలమైనప్పుడు శిష్యుల ఆయన యుద్ధకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయెను ఈ జనులు గ్రామములలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పారు యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరి ఏమీ లేవని లేదని ఆయనతో చెప్పిరి అందుకు ఆయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలును గాక తినినవారు వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో ఆయన శిష్యు తన శిష్యులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేశను ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోనె దరికి దూరంగా నుండగా గాలి ఎదురైనందున అలలవలన కొట్టబడిచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచూ వారి యుద్ధకు వచ్చను ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయం చేత కేకలు వేసిరి వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొని నేనే భయపడకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువ నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ వద్దకు వచ్చిటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను ఆయన రమ్మనగానే పేతురు దోన దిగి ఏసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశాను వెంటనే చెయ్యి ఏసు చెయ్యి చాపి అతని పట్టుకొని అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితేవని అతనితో చెప్పాను వారు దోనె ఎక్కినప్పుడు గాలి అణిగను అంతటా దోనెలోనున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మృక్కిరి వారద్దరికి వెళ్ళి గెన్నేసరత్తు దేశమునకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశమంతటికీ వర్తమానం పంపి రోగులనందరినీ ఆయన యుద్ధకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన స్వస్థత నొందిరి